హలో అండి, అందరికీ hi, welcome to our channel Anjali Ramavath. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా బంజారా వాళ్ళ యొక్క స్పెషల్ రెసిపీ అన్నమాట. ఇదొకటి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను.
మా బంజారా వాళ్ళకది ఇది ఫేమస్ రెసిపీ అని చెప్తామన్నమాట. దీన్ని అయితే మేము లాప్సీ అంటామండి. మా బంజారా వాళ్ళు ఎంత ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళైనా సరే, ఎంత మంచి హోదాలో ఉన్న వాళ్ళైనా సరే కంపల్సరీగా ఇంట్లో ఒక్కసారైనా చేసుకొని తినే రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. సో ఈరోజు అయితే నేను దీన్ని మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేది. మామూలుగా అయితే ఇది ఎక్కువగా బాలింతలకి పెడతారు. బాలింతలు కొంచెం డెలివరీ అయిన తర్వాత వీక్గా ఉంటారు కదా, వాళ్ళు స్ట్రాంగ్గా ఉండడానికి అనేసి ఇది చేసి పెడతారనమాట. నేనైతే బాలింతగా ఉన్నప్పుడు మా అమ్మ తెగ చేసి పెట్టేదండి, నేను అసలు తినలేకపోయేదాన్ని కూడా అప్పుడైతే. ఇప్పుడు నాకు చేయడం వచ్చు కానీ మా అమ్మ చేసేంత పర్ఫెక్ట్గా అయితే రాదు, అందుకని మా అమ్మ చేత చేయిద్దాము అనుకుంటున్నాను. ఇంకా మా లాంగ్వేజ్ వాళ్ళు ఎక్కువగా చేసుకొని తినే కొన్ని ఇంకా రెసిపీస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటిగా నేను వీలు కుదిరినప్పుడల్లా షూట్ చేసి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా లాస్ట్ వరకు వీడియో చూసి మీకు నచ్చితే కనుక కమెంట్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఏమేం కావాలంటే మెయిన్గా బెల్లం, నెయ్యి కావాలండి, అలాగే బియ్యం పిండి కావాలన్నమాట. పెనం మీద కడాయి పెట్టుకొని కొంచెం బియ్యం పిండి వేసుకొని అందులోనే నెయ్యి కూడా వేసుకోవాలి. బాగా వేయించాలన్నమాట పిండి అయితే మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు, ఒక కలర్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక నూట యాభై గ్రాముల వరకు బెల్లం తీసుకొని దంచుకోవాలి. అంటే మేము పిండి కొంచెమే తీసుకున్నాం కాబట్టి ఈ బెల్లం సరిపోద్ది అనమాట. అందులో ఒక ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. బాగా బెల్లం నీళ్లు మరిగేసిన తర్వాత మనం వేయించుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఆ పిండి అయితే ఇలా మరుగుతున్న బెల్లం నీటిలో వేసి బాగా తిప్పాలండి. ఉండలు లేకుండా నీట్గా తిప్పుకోవాలి. ఉండ లేకుండా బాగా నీట్గా కలిపేసుకోవాలండి. ఇలా గట్టి పడేంత వరకు కలిపేసుకున్న తర్వాత మళ్ళీ గ్యాస్ మీద పెట్టి అడుగంటే వరకు కలుపుతూనే ఉండాలి. కలిపేవాళ్ళు నిజంగా స్ట్రాంగ్గా ఉండాలండి, చేతులు నొప్పి కూడా వస్తుంది అనమాట. ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడైతే నేను వేసుకొని తింటున్నాను. ఇందులో వేడి వేడిగా తింటేనే బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. నేను కూడా చాలాసార్లు ఇంట్లో చేసుకొని తింటాను కానీ మా అమ్మ చేసేంత టేస్ట్ అయితే రాదనమాట. అంతేనండి, మేమైతే దీన్ని లాప్సీ అంటాము. సింపుల్గా అయిపోయిద్ది. ఈ రెసిపీ మీకేమైనా తెలుసా? తెలిస్తే కనుక మీరేమంటారు అనేది నాకు కామెంట్ చేయండి. మేము ఇక దీన్ని ఎవరు అని అనుకుంటున్నారేమో, తినైతే మా రెండో చెల్లి, నాకు కొంచెమే వేసుకుంది, sweet ఎక్కువగా తినదని. ఇంకింతేనండి వీడియో. మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.